హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే డ్రెస్ టాప్ అండి. దాని గురించి అంటే మీది ఏ సైజ్ అయినా పర్లేదు, మనకు డ్రెస్ మెటీరియల్స్ లేదంటే క్లాత్ తీసుకొని టాప్స్ సపరేట్గా కుట్టుకుంటాం కదా, అవి మీ కొలత ఏదైనా పర్లేదు. నేను ఈజీగా చెప్తున్నా చూడండి. ఫస్ట్ అయితే మీకు కరెక్ట్గా ఉన్న డ్రెస్ అయితే తీసుకోండి. టాప్ తీసుకొని దాన్ని ఫస్ట్ ఐరన్ చేసి పెట్టుకోండి. తర్వాత దాంతో ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చో మీకు చెప్తా నేను. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ చూపించింది అయితే డ్రెస్ టాప్ అది. అయితే ఇది లైనింగ్. అయితే ఫస్ట్ లైనింగ్ని ఇలా టూ మీటర్స్ అయితే తీసుకున్నా. తీసుకొని దాన్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని చేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ అనేది పైకి అయింది చూడండి. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేయండి. అంటే మనకు ఫస్ట్ అడ్డం మడత వస్తుంది, తర్వాత ఇలా నిలువుగా మడత వస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఫోల్డింగ్ నా సైడ్ ఉంది, ఓపెన్స్ అక్కడ సైడ్ ఉన్నాయి. పైన ఉన్నది ఫోల్డింగ్ వచ్చి ఉంటుంది, అంటే రెండు ఫోల్డింగ్లు వచ్చి ఉంటాయి అన్నమాట. మనం మడతం పెట్టినాం కదా నిలువుగా అట్లా. ఇప్పుడు ఫస్ట్ నెక్ కోసం అయితే డిజైన్ ఏదో మీకు డిజైన్ అయితే చెప్తా నేను. ఇది బకరం షీట్ అంటారు, మీకు లేడీస్ కార్నర్లో దొరుకుతుంది. మీరు ట్రై చేయండి, మీటర్ లాగిస్తారనమాట. అయితే ఇది నెక్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే మీ నెక్ ఎంత వెడల్పు ఎంత పొడవు దానికంటే ఒకటిన్నర ఇంచు ఎక్కువ తీసుకోవాలన్నమాట. అయితే ఫస్ట్ నాకు కావాల్సిందైతే నెక్ హైట్ వచ్చి ఆరు ఇంచులు అనమాట. ఫస్ట్ నేను ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా ఆరు ఇంచులకైతే ఒక మార్క్ అయితే చేసుకున్నా. చేసుకున్న తర్వాత వెడల్పు వచ్చి నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు. ఈ మూడు ఇంచులకు ఒక మార్క్ అయితే చేసుకున్నా. తర్వాత ఇంకొక ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా, ఎందుకంటే ఫోల్డింగ్ కావాలి మనకు, అందుకని ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆరు ఇంచులకు ఒక మార్కు చేసుకున్నాం కదా, అలాగే కింది సైడ్ కూడా మనకు ఒకటిన్నర ఇంచు ఫోల్డింగ్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా నేను చెప్పింది అర్థమైంది కదా. నెక్ కంటే కూడా ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా ఉండాలి చుట్టూ కూడా, ఎందుకంటే నెక్ డిజైన్ కోసం వస్తుంది అన్నమాట. నెక్ వెడల్పు ఇప్పుడు రెండున్నర ఉన్న రెండున్నర ఉంటే నాలుగున్నర ఇంచులు తీసుకోండి. అర్థమైంది కదా. ఇప్పుడు నెక్ డిజైన్ చూద్దాము. ఇలా ఫోల్డింగ్ నా సైడ్ ఉంది, అయితే మూడు ఇంచులు నెక్ విడత అనమాట, నెక్ వెడల్పు వస్తుంది. తర్వాత అక్కడి నుండి ఆ మూడు ఇంచుల నుంచి టేప్ కిందికి పెట్టండి. పెట్టేసి మూడు ఇంచులకు ఒక మార్క్ అయితే చేయండి ఫస్ట్. తర్వాత నాలుగున్నర ఇంచులకు ఒక మార్కు చేయండి. తర్వాత ఆరు ఇంచులకు ఒక మార్కు చేయండి. మనకిక్కడ ఆరు ఇంచులైతే నెక్ కావాల్సిన హైట్ అన్నమాట. ఇప్పుడు టేపుని ఇలాగే ఉంచి పైనుండి మూడించులకు మార్కు చేసినాం కదా, అక్కడికి ఒక లైన్ గీయండి. అక్క ఆ లైన్ నుండి ఇలా వన్ ఇంచు లోపలికి ఇలా రౌండ్గా అనేది గీయండి. గీసిన తర్వాత దాన్ని మనము నాలుగున్నర ఇంచులకు మార్క్ చేసినాం కదా, అక్కడికి ఇలా క్రాస్ గీయండి. గీసిన తర్వాత అక్కడి నుండి ఇలా ఒక ఇంచుకు మార్కు చేయండి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది చూడండి, మెజర్మెంట్తో సహా మొత్తం క్లియర్గా. అక్కడ నుండి ఇలా కొద్దిగా వి షేప్లోనే కొద్దిగా కర్వ్ తీయండి, అంతే. డిజైన్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది డిజైన్, ఇది ట్రై చేయండి. ఇదిగోండి, నేను తర్వాత నెక్ కోసం అయితే మూడించులు అని చెప్పిన, ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం అని చెప్పిన కదా, అందుకనే ఇలా నెక్ అనేది ఫస్ట్ డిజైన్ చేసుకొని దాని చుట్టూ కూడా ఇలా మనకు ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్లయితే చూసుకోండి. బకరం షీటు వేస్ట్ చేయకండి, కావాల్సినంతనే తీసుకోండి, ఎందుకంటే అది కూడా మీటర్ ఇక్కడ నలభై ఐదు రూపాయలు ఇచ్చిండ్రు. అందుకనే బకరం షీటు వేస్ట్ చేయకుండా కావాల్సినంతనే నెక్కుల కోసం వాడుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే రౌండ్ షేపే కట్ చేయండి కింది సైడు, తర్వాత ఇక్కడ మాత్రం నెక్కు ఎలా ఉంటే ఆ షేప్లో కట్ చేయండి. ఇది కటింగు ఎంత ఈజీగా ఉంటుందంటే, నేను అదే చెప్తున్నా, మీది ఏ సైజు డ్రెస్ అయినా టాప్ అయినా పర్లేదు, కాకపోతే ఒకటే ఇక్కడ ఏంటంటే మీ డ్రెస్ కరెక్ట్గా ఉన్నది తీసుకోండి, అది ముడతలు ఉంటే ఐరన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనకు నెక్ డిజైన్ అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇది నెక్ డిజైన్ మనకు. ఇప్పుడు ఈ నెక్ డిజైన్ని పక్కకు పెట్టేయండి. తర్వాత మనం లైనింగ్ను ఫస్ట్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాం కదా, నేను చెప్పిన కదా మీకు డ్రెస్ కరెక్ట్గా ఉన్న తీసుకోమని, ఇలా ఓపెన్ ఇలా రివర్స్ తీయండి. ఇలా రివర్స్లో తీసుకున్న తర్వాత ముందు నెక్కు లోపలికి మడవాలి, వెనక నెక్కు బయటికి రావాలి. అంటే షోల్డర్స్ కరెక్ట్గా పట్టుకోండి. ఇలా ఫోల్డింగ్ అంటే కుట్టు దగ్గర కరెక్ట్గా షోల్డర్స్ పట్టుకొని నెక్కు లో ముందు నెక్కు లోపలికి పోయింది, వెనక అంటే బ్యాక్ నెక్ బయటకు వచ్చింది. అలా ఫోల్డింగ్ చేసుకోవాలి మీరు, అర్థమైంది కదా. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా మనం లైనింగ్ మీద ఫోల్డింగ్ దగ్గర సేమ్ ఉండేటట్లు పెట్టుకోండి. ఇలా మంచిగా ఉండాలి. తర్వాత ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ ఫస్ట్ అయితే లైన్ గీసుకోండి. ఇలా ఫోల్డింగ్ ఉంది కదా, దాని దగ్గర పై సైడ్ షోల్డర్ ఉంటుంది అక్కడ, అందుకని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ చూడండి లైన్ గీసిన. ఎందుకు అనంటే మన డ్రెస్సు కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు, అది ఆ కుట్టు అనేది ఇప్పుడు ఆ లైన్ దగ్గరికి రావాలి. ఇదిగోండి ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాం, ఈ కుట్టు ఉంది కదా, ఈ షోల్డర్ కుట్లున్నాయి కదా, ఇవి ఆ లైన్ మీదనే పెట్టాలి, పైకి పోవద్దు. కింద అలా అని మరీ కిందికి రావద్దు. కరెక్ట్ లైన్ మీద పెట్టేయండి. ఆ పైన ఉన్న హాఫ్ ఇంచు కుట్ల కోసం సరిపోతుంది. ఇలా నెక్ దగ్గర షోల్డర్ పెట్ పైన షోల్ ఇలా పెట్టేయండి. లైన్ మీద షోల్డర్ వచ్చేటట్టు పెట్టేసుకొని ఇక్కడ ఫోల్డింగ్స్ మడతలు అనేవి మన సైడు సమానంగా ఉండేటట్లు చూసుకోండి. ఇంకా టాప్ వేసే ఇదిగోండి పైన హాఫ్ ఇంచు అలా ఎక్స్ట్రా ఉండాలి కుట్ల కోసం. ఇంకా డ్రెస్సును అయితే మంచిగా అనుకోండి, కింది సైడు సమానంగా ఉండేటట్లు అయితే చూసుకోండి. ఇవన్నీ నీట్గా చూసుకున్న తర్వాత వీటికి ఇలా ఫస్ట్ మీరు, నేను మరీ మరీ చెప్తున్నా ప్రతి వీడియోలో ఇలాంటి గుండు సూదులు అయితే ఖచ్చితంగా తీసుకోండి. నేర్చుకునే వాళ్ళకైనా కుట్టే వాళ్ళైనా ఫాస్ట్గా అయిపోతుంది, క్లాతులు జరగకుండా. అయితే ఇలా మంచిగా వేసుకున్న తర్వాత ఇప్పుడు గుండు సూదులు పెట్టుకోండి. పైన ఫస్ట్ షోల్డర్ దగ్గర ఒకటి, అలాగే ఈ చంక ఉంది కదా అక్కడ కూడా అవి కూడా రెండు, అంటే చంక కుట్టుంది కదా అవి రెండు సమానంగా కిందిది పైది ఉంది చూసుకొని పెట్టేయండి. ఇక్కడ కట్స్ ఉన్నాయి కదా, ఆ కట్స్ కూడా కిందిది పైది సమానంగా ఉంది చూసి పెట్టండి. తర్వాత ఇవన్నీ కింది సైడ్ కూడా సమానంగా మంచిగా అనుకొని పిన్ను పెట్టుకోండి. ఇప్పుడు అస్సలు కదలనే కదలదు. ఇప్పుడు మెజర్మెంట్ పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, ఇదైతే క్లియర్గా అబ్జర్వ్ చేయండి, కొద్దిగా జాగ్రత్తగా వినండి. నెక్ మనకు పైన ముందు నెక్ అనేది పైన కనిపిస్తుంది, దాని దగ్గర ఒక మార్కు చేసుకోండి. బ్యాక్ నెక్ కూడా ఒక మార్కు చేసుకోండి. కరెక్ట్ నెక్ ఉన్న దగ్గరనే చేయండి, ఎక్స్ట్రా ఎక్కడ పైన కింద చేయొద్దు. తర్వాత ఇక్కడ నెక్ దగ్గర కూడా పైన షోల్డర్ దగ్గర నెక్ ఏడ ఉంటే అలా ఫ్రంట్ షేప్ అనేది వాళ్ళు ఎలా కుట్టిందో అలాగే షేప్ పెట్టేసిన. ఇంకా బ్యాక్ కూడా అంతే, బ్యాక్ రౌండ్ ఎలా ఉందో అలాగే కుట్టేసిన. నేను ఇక్కడ కుట్లల్లోకి మాత్రం తీయలేదు, అది తర్వాత చూద్దాం. ఇది పెట్టినాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ దగ్గరకు వచ్చేద్దాము. అక్కడ ఇది కుట్టుదనమాట. చూడండి, ఇది అబ్జర్వ్ చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది మీకు. అయితే ఇప్పుడు హ్యాండ్ కుట్టుంది చూడండి, ఆ కుట్టు అనేది ఇటు హ్యాండ్స్ సైడు రావాలి. ఈ హాఫ్ ఇంచ్ కుట్టుంది కదా, అది హ్యాండ్స్ సైడుకు అనుకోండి. ఒకవేళ ఇటు లోపల సైడుకు డ్రెస్సులు సైడుకున్నా సరే హ్యాండ్స్ సైడుకు అనుకోండి, మంచిగా అనుకొని ఆ పోగులన్నీ మనకు బయటికి కనిపించాలి. ఇప్పుడు దాన్ని మంచిగా అనుకొని ఆ పోగులైతే ఎలా కనిపిస్తున్నాయో కుట్టు పోగులు, ఆ పోగుల నుంచి ఇలా మార్కు చేసుకుంటూ రండి. ఒకేసారి మనకు అయిపోతుందన్నమాట. ఇదిగోండి, ఇలా పోగులు అనేది బయటికి అనుకోవాలి, అక్కడ సైడుకు బయటికి అనుకొని మనకు కుట్లలోకి ఒకేసారి మార్క్ అనేది చేసేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు మనకు అసలు మెజర్మెంట్ గీస్తున్నా చూడండి. మనం కుట్టిన తర్వాత ఇలా లోపలికి అనేది మనకు ఒకటి, ఇదిగోండి మనం కుడి, ఇది బయటిది, ఇది లోపలిది.
అర్థమైంది కదా? మనం చంక కూడా ఒకటేసారి మార్క్ అనేది చేసేసుకున్నాం ఇంకా కుట్లలోకి. అయితే ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది చూడండి, ఆ కుట్టు అనేది ఇదిగోండి ఇక్కడ చంక దగ్గర ఫస్ట్ కుట్టు దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర మార్క్ చేసుకొని అదే ఫస్ట్ కుట్టు దగ్గర నుండి ఇదిగోండి ఇది ఫస్ట్ కుట్టు. అయితే ఇక్కడ పైన చంక కింద ఇలా ఈ ఫస్ట్ కింది కింది లైన్ అయినా పర్లేదు, పై లైన్ అయినా పర్లేదు, కానీ మీరు ఇలా ఆ కుట్టు దగ్గర ఇలా ఫింగర్ పెట్టేసి ఇదిగోండి నేను ఈ ఫింగర్ పెట్టేసి అక్కడ ఒక మార్క్ చేసిన, మళ్ళీ ఇక్కడ ఫింగర్ పెట్టేసి ఆ ఫస్ట్ అయితే మీరు ఇక్కడ ఫింగర్ పెట్టడం కూడా ఫస్ట్ కుట్టు దగ్గరనే పెట్టండి. ఇదిగోండి ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర, అర్థమైంది కదా? ఇప్పుడు కింది సైడ్ ఉన్నది మీ ఇష్టం, పైదైనా కిందిదైనా రెండు సమానంగా ఫస్ట్ కుట్లు వచ్చేటట్టు చూసుకొని ఆ ఫస్ట్ కుట్లు అలా ఫింగర్స్ అలా పెట్టుకుంటూ గుర్తులు పెట్టుకుంటూ రండి. తర్వాత కట్స్ దగ్గర ఖచ్చితంగా పైన కింద కట్స్ సమానంగా ఉండేట్టు చూసుకొని అక్కడ ఒక మార్కు చేసుకోండి. చేసుకొని అక్కడి నుండి ఇలా లైన్ అనేది ఇది ఫస్ట్ కుట్టు మార్క్ ఇది. తర్వాత ఇప్పుడు డ్రెస్సు ఎలా ఉంటే అలా మొత్తం గీసేసుకోండి, అంతే. గీసిరు కదా. ఇప్పుడు చూడండి, నేను ముందే చెప్తున్నా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, చాలా ఈజీగా కటింగ్ చేసుకుంటారు. తర్వాత ఖర్చు ఎంత ఉంటే అంత ఆ చంక నుండి ఇలా మార్క్ చేసుకుంటూ రండి. కానీ ఈ కట్స్ దగ్గరకు వచ్చేసరికి ఖచ్చితంగా కట్స్ ఉంది కదా, అది వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు ఈ ఖర్చు భాగం మీరు ఖర్చు ఎంతన్నా తీసుకోండి, కానీ ఆ ఖర్చు భాగం వచ్చి ఈ ఖర్చు దగ్గర వన్ ఇంచుకు కలపాలి. తర్వాత కింది సైడ్ కూడా ఇక్కడ మనకు ఆ కట్స్ ఉన్నాయి కదా, వాటిని మడతపెట్టి కుడతాం కదా, వాటికి one inch one inch one inch ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ పై నుండి కిందికి, అంటే కట్స్ నుండి కింది వరకు ఇలా one inch one inch mark ఎక్కువ చేసుకుంటూ రండి. ఇదిగోండి మనకు షే ఇలా వస్తుందన్నమాట. తర్వాత ఇది మనకు మెయిన్ డ్రెస్ కాబట్టి ఇక్కడ మనం ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుంటున్నాం కాబట్టి నేను లోపల సైడ్ది చూడండి, మనకు లైనింగ్ అనేది ఇలా పైకి ఉంటుంది గ్రే కలర్ది. ఇప్పుడు అది ఎంత ఉందో ఫస్ట్ లైనింగ్ ఇలా మార్క్ చేసుకొని ఫోల్డింగ్ కోసం కావాలి కదా, అందుకని one inch one inch extra mark చేసుకోండి కింది సైడు. ఇలా వన్ ఇంచ్ మార్క్ చేసుకొని లైన్ గీసుకోండి, అంతే. అంటే మనకు మెయిన్ డ్రెస్ మెయిన్ క్లాత్ కంటే లోపల లైనింగ్ కొద్దిగా పైకి ఉండాలి. చూడండి ఇట్లా పిన్స్ పెట్టడం వల్ల మన క్లాత్ అనేది అస్సలు కదలదు, చాలా నీట్గా మంచిగా ఈజీగా అయిపోతుంది. మీకు అర్థమైంది కదా చెప్పింది. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. నేనైతే చాలా ఈజీగా చెప్పినా అని అనుకుంటున్నా.
ఇక్కడ మనము చంక భాగము కట్ చేసినాము కుట్లతో సహా. తర్వాత ఈ ఖర్చు భాగం దగ్గర కూడా కట్ చేస్తున్నాము. చెస్ట్ దగ్గర మనకు అన్ని గుర్తులు ఒకేసారి అయిపోయినాయి చూడండి, ఈజీగా ఉంది కదా. కాకపోతే ఇక్కడ మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీకు కరెక్ట్గా ఉన్న డ్రెస్సు తీసుకోవాలి, దాన్ని ఐరన్ నీట్గా చేసుకొని డ్రెస్సుని నీట్గా మంచిగా వేసుకోవాలి అంతే. ఇలా వన్ ఇంచు వన్ ఇంచు గీసినాం కదా, అక్కడ వరకు కట్ చేసుకొని లైనింగు మనకు లోపల లైనింగ్ ఎంత ఉంటుందో అంతవరకు వన్ ఇంచు కిందికి మడతల్లోకి తీసుకున్నాం కదా, అక్కడ వరకు కట్ చేయండి, సరిపోతుంది అంతే. ఇది మనకు హ్యాండ్స్కి వస్తుంది, ఫుల్ హ్యాండ్ హాఫ్ హ్యాండ్స్ మన ఇష్టం ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా అయిపోతుంది డ్రెస్ అనేది. చాలా ఈజీగా ఉంది కదా. మీరు ఖచ్చితంగా మీకు అర్థమైన వాళ్ళు మాత్రం పిన్స్ తీసేయండి, నాకు ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, అలాగే హైప్ కూడా ఒత్తేసి దా నాకు పాయింట్స్ అనేది ఇవ్వండి. ఇదిగోండి ఇది ఫ్రంట్ నెక్. అయితే మనము ఫ్రంట్ ఎంత ఉందో అంతే గీసుకున్నాము, పైకి కుట్లల్లోకి తీయలేదు. ఇప్పుడు నేను కుట్ల కోసం ఇలా పైకి అనేది తీస్తున్నాం. నె అంటే బ్యాక్ సైడ్ కూడా అంటే రౌండ్ది, పెద్ద బ్యాక్కు ఫ్రంట్కి అయితే కొద్దిగా తేడా అయితే పెద్దగా ఏం లేదు. ఇలా పైన షోల్డర్ మనకు మడత ఉన్నది కదా, కట్ చేయండి దాన్ని. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు ఇలా గుర్తులు అయితే కుట్ల దగ్గర ఒకటి పెట్టుకోండి, కట్స్ దగ్గర కూడా గుర్తులు పెట్టండి. తర్వాత ఇక్కడ నేను ముందే కుట్ల కోసమని ఫస్ట్ కుట్టు ఏది ఉంటుందో డ్రెస్సుకైతే ముందే ఇలా మీరు కట్ చేసినప్పుడే ఇలా గుర్తులు పెట్టుకోండి. ఈజీగా కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఫస్ట్ కుట్టు ఎక్కడుంది, ఎక్కడ కుట్టాలి, అందుకనే మీరు ఇలా నాలుగు మడతలు ఉంది కదా, నాలుగు వీ నాలుగుకైతే ఇలా గీసేసుకోండి. ఫస్ట్ కుట్టుది కట్స్ వరకు గీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా ఓపెన్ చేయండి. చేసేసి ఇదిగోండి నెక్ మనకి ఇవతల సైడ్కి ఇంకొక దాని మీద కూడా పడింది. ఇప్పుడు ముందు భాగం వెనక భాగం సపరేట్ సపరేట్ అయితే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇక్కడ ముందు భాగం ఇలా మంచిగా సపరేట్ సపరేట్ చేసుకొని అయితే మనకు ముందు భాగంలో నెక్ డిజైన్ అనేది వస్తుంది కాబట్టి దాన్ని వదిలేయండి. అయితే చంక భాగంలో లోత్ అనేది తీయాలి కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఇలా రౌండ్ తిరిగే దగ్గర దాన్ని తెచ్చి మనం కరెక్ట్ కుట్టుంది కదా, ఆ కుట్టు కలిపేసేయండి. ఫస్ట్ కుట్టు ఇక్కడ పైకి వచ్చేసరికి చూడండి కొద్దిగా ఇలా తెచ్చి మళ్ళీ పైకి కలపండి. పైనుంచి చూపిస్తున్నా చూడండి ఎలా గీసుకోవాలనో అట్లా అనమాట. ఇలా రౌండ్ అనేది మనకు హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి గీసుకుంటూ రండి. మీకు కట్ చేస్తుంటే కూడా వీడియోలో అర్థమవుతుంది. మనకు కుట్టు క ఎంతవరకు ఉంటుందో అంతవరకే కట్ చేయండి, లాస్ట్ వరకు కట్ చేయొద్దు. అంతే, ఆ పీస్ తీసేయండి, అంతే. ఇది పక్కకెట్టండి. ఇప్పుడు వెనక భాగంలో మనకు నెక్ ఉంది కదా, రౌండ్ నెక్, ఇదేమో అసలుది, ఇదేమో కుట్ల కోసం. అయితే మనం కుట్టుదే కట్ చేసుకోవాలి, అంటే పైది కట్ చేసుకోవాలి.
చాలా ఈజీగా ఉంది కదా ఇలా కట్ చేసుకోవడము. కాబట్టి ఎవరిదైనా మీరు పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఎవరైనా సరే ఇలాగే కట్ చేసుకోండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అయితే ఇవి హ్యాండ్స్కి వస్తుంది క్లాత్, ఇది కూడా హ్యాండ్స్కి వస్తుంది. ఇక్కడ మనం హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ తీస్తున్నా. ఇలా మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని అయితే మనకి ఇవి రెండు భాగాలు ఉన్నాయి కదా, వాటిని ఇంకొక ఫోల్డింగ్ చేస్తే మనకు నాలుగు అనేది వచ్చినాయి. అంటే వెడల్పు ఎంత ఉంది అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా వెడల్పు మనకి మీకు ఈజీగా అర్థమవుతుందని ముందే కట్ చేస్తున్నా. ఇలా ఇప్పుడైతే ఇవైతే నాలుగు బా నాలుగు మడతలు ఉన్నాయి చూడండి. అంటే రెండు మడతలు వేస్తే నాలుగు మడతలు అయింది. అయితే మీరు ఇక్కడ హ్యాండ్ పెట్టుకునేటప్పుడు ఇది ఫ్రంట్ నెక్ పైకి వచ్చింది, బ్యాక్ నెక్ కిందికి పోయింది చూడండి. అయితే ఈ బ్యాక్ది హ్యాండ్స్ దగ్గర ఉన్న క్లాతు షోల్డర్ సైడ్ అనుకోవాలి. చూడండి, నేను షోల్డర్ సైడు అని పిన్ను పెట్టేస్తున్నా. అంటే మనకు కుట్ల దగ్గర ఉన్న కుట్ల క్లాత్ ఉంది కదా, అది వెనక సైడు, మనకు డ్రెస్సు బ్యాక్ సైడు ఆ కుట్ల క్లాతు అటు నెక్ సైడు అని నేను పిన్స్ పెట్టేస్తున్నా చూడండి. ఎందుకు అంటే చెప్తా, ఇక్కడ మీకు అర్థమవుతుంది ఎందుకు పెడుతున్నానో. ఇప్పుడు కరెక్ట్ కుట్టు షోల్డర్ ఉంది కదా, అది పట్టుకోండి. పట్టుకొని మీరు ఇక్కడ హ్యాండ్కి మాత్రం పెట్టేటప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ భాగం అస్సలు రావద్దు, ముందు భాగం వెనక భాగమే కావాలి. వెనక అంటే బ్యాక్ నెక్ ఉంటుంది కదా, అదే తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ పైకి వచ్చింది. ఇవి ఫోల్డింగ్స్ సమానంగా ఉండేటట్లు చూసుకోండి. ఫోల్డింగ్ సైడే మనకు హ్యాండ్ ఫోల్డింగ్ అనేది ఉండాలి. ఇలా కింది సైడ్ ఒక హాఫ్ ఇంచ్ కిందికి వదిలేయండి. వదిలేసి ఇక్కడ కూడా పిన్ ఇక్కడ ఒకటి లాస్ట్లో ఒకటి పెట్టుకోండి. క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. తర్వాత దీన్ని డ్రెస్సును ఇటు సైడ్ అనేయండి, హ్యాండ్ సైడ్ కనిగేసి. ఇదిగోండి నేను పిన్స్ పెట్టినా కదా, కుట్ట అనేది మనకు ఆడుకుంది. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు ఇంత హాఫ్ ఇంచు కావాలి. అయితే నేను పిన్స్ ఎందుకంటే అటు సైడు రావడానికి పెట్టిన నేను కుట్ల కోసం. ఇప్పుడు మనకు క్లాత్ ఆ కుట్టు క్లాత్ అనేది అటు బయటికి ఉంది చూడండి, అటు సైడ్ ఉంది కదా, ఆ కుట్ ఆ పోగులు అనేది ఎలా కనిపిస్తే అలా పెట్టుకుంటూ రండి. ఇక్కడ పిన్స్ పెట్టుకోండి, మీకు క్లా ఈ హ్యాండ్ అనేది కదలకుండా మంచిగా వస్తుంది. ఖర్చు వరకు ఎంత ఉంటే అంత గీసేసి, నేను ముందే చెప్తున్న హాఫ్ ఇంచు పైకు అని కుట్లు పెట్టుకుంటూ రండి. ఇక్కడ ఇంకొకటి లోపలికి ఎడుతున్నా, కుట్టిన తర్వాత మనకు అంత వస్తుంది అంతే. హ్యాండ్ కూడా చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర కూడా ఒక మార్కు చేసుకోండి. ఆ గుర్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో కుట్లవి ఫస్ట్ అవి మార్క్ చేసుకొని ఇలా గీసుకోండి అంతే. మనం కట్ చేసేటప్పుడు కూడా పైవే కట్ చేయాలి. పై లైన్ ఉంది కదా కుట్ల కోసం, పోగులు కదా, మనం పోగులు హ్యాండ్ పోగులు ఉంటే అక్కడ నుండే కదా పెట్టింది గీసుకుంది అది. ఇక్కడ ఒక మార్క్ ఇచ్చి మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇక్కడ ఏమైనా పోగులు ఉంటే ఇలా మనకు హాఫ్ ఇంచ్ అయితే కుట్ల కోసం పెట్టేయండి, అంతే. సింపుల్గా హ్యాండ్ కూడా అయిపోయింది. అయితే మనము ఫ్రంట్ కోసం అయితే డిజైన్ అనేది బకరం షీట్ తీసుకొని కట్ చేసుకున్నాం. కానీ బ్యాక్ బ్యాక్ పార్టు అంటే తిప్పేసుకోవచ్చు, మనము డ్రెస్ పైన తిప్పేసుకోవచ్చు. కానీ ఇట్లా ఊగులాడినట్లుంటుంది. అందుకని ఏం చేయాలంటే ఇలా మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని ఫోల్డింగ్ సై రెండు అంటే మడత పెట్టండి. మిగిలిన క్లాత్ను మడత పెట్టి దాని మీద ఇలా మనకు బ్యాక్ పార్ట్ నెక్ ఉంది కదా, దాన్ని ఇలా మడతలు సమానంగా వచ్చేటట్టు చూసుకొని ఇలా రౌండ్ ఎంత ఉంటే అంత గీయండి. గీసిన తర్వాత ఇది కూడా ఫోల్డింగ్ దగ్గర నుంచే గీసుకోవాలి. తర్వాత మనకు ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా ఇలా మార్కు రౌండ్గా పెట్టుకుంటూ రండి నెక్ చుట్టూ. ఇలా నెక్ చుట్టూ కూడా లైన్ అనేది గీసుకోండి. మనకు బ్యాక్ నెక్ కూడా ఇక్కడ బకరం షీట్ అయితే నేను వేయట్లేను, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ డిజైన్ కోసం మాత్రమే కట్ చేసుకున్నా. బ్యాక్ అయితే మనకి ఎలాగో ఇలా లైనింగ్ క్లాత్ మిగిలింది కదా, అందుకనే నెక్ పీస్ అనేది బ్యాక్ కట్ చేస్తున్నా. అంతే, సమానంగా కట్ చేసుకుంటే ఈ మధ్యలోకి ఒక ఇలా గుర్తు పెట్టుకోండి, మనకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ బ్యాక్కు ఇలా పెట్టుకోండి. ఈ బ్యాక్ది పడిపోకుండా ఒక పిన్ను పెట్టుకొని పెట్టుకుంటే ఎక్కడ నెక్ అనేది పడిపోదు. ఇప్పుడు మొత్తం కటింగ్ అనేది లైనింగ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోండి. ఇది పోచంపల్లి క్లాత్ అండి. దీనికి ప్యాంటు కూడా వచ్చింది, చున్నీ కూడా వచ్చింది. ఇదంతా పద్దెనిమిది వందలు పడ్డదంట ఈ డ్రెస్ మెటీరియల్కి అయితే. అయితే ఇక్కడ మనకి ఈ డ్రెస్సుకు కింది సైడు చాలా పెద్దగా వచ్చింది. ఇది హ్యాండ్స్ కోసం డిజైన్ ఇచ్చిండ్రు అనమాట. ఫుల్ హ్యాండ్ కట్ చేసుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ హ్యాండ్సే కాబట్టి నేను హాఫ్ హ్యాండ్స్కి సరిపడినంత క్లాత్ అయితే ఆ హ్యాండ్ డిజైన్ కోసం కట్ చేసిన. కట్ చేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసిన. చేసిన తర్వాత ఇదిగోండి మనకు ఇది నిలువుగుందా అడ్డముందా చూడండి డిజైన్ అనేది. ఇదిగోండి ఇలా నిలువుగుంది. అయితే నేను ఇలా తిప్పుకున్నా. తర్వాత దీన్ని ఇలా ఇలా మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసేసిన. ఇప్పుడు మనకు ఇదిగోండి ఒక సైడు అక్కడ ఒకటి ఫోల్డింగ్ వచ్చింది, దానిపైనే మళ్ళీ ఓపెన్స్ ఉన్నాయి రెండు. అయితే ఆ ఓపెన్స్ను రెండింటిని పట్టుకొని మళ్ళీ నా సైడు జరుపుకుంటున్నా. అంటే మనకు ఇక్కడ డ్రెస్ టాపు ఎంత వెడల్పు ఉందో అంత అయితే సరిపోతుంది. ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకుంటే క్లాత్ ఇక్కడ మిగిలిన ఫోల్డింగ్ క్లాత్ ఎక్కువ ఉంటుంది, అదే దేనికైనా యూజ్ అవుతుంది. పిల్లల ఫ్రాక్, నేను వాళ్ళ చిన్న అమ్మాయికి ఒక ఫ్రాక్ కుడతా చూడండి, దాన్ని అంత చిన్న పీస్ మిగులుతుంది కదా సైడ్కు, అయినా ఒక ఫ్రాక్ అయితే అవుతుంది మంచిగా. అంటే ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి. ఇక్కడ నేను ఒకటి డ్రెస్ పెట్టేసి ఈ హైట్ పెడుతున్నా చూడండి. డ్రెస్సుకు వన్ ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నా, ఎందుకు అంటే కుట్లలోకి అనమాట. ఇలా ఫోల్డింగ్ సైడు ఆ మెయిన్ క్లాత్ డ్రెస్ ఉంది కదా, ఆ డ్రెస్ పెట్టేసి ఇలా హైట్ అయితే పెట్టేసిన ఫస్ట్. ఇప్పుడు డ్రెస్సుని తీసేస్తున్నా, ఎందుకంటే లైనింగ్ మనము తక్కువ పెట్టుకుంటాం డ్రెస్ కంటే. అందుకని నేను ఫస్టే డ్రెస్సు హైట్ కోసమని ఇలా హైట్ చూసుకున్న తర్వాతనే ఇప్పుడు లైనింగ్ పెట్టేసిన. చూడండి లైనింగ్ ఎంత పైకి ఉంది ఆ కుట్టుకి. అందుకని మీరు పొరపాటున కూడా ఫస్టు లైనింగ్ పెట్టేసి లైనింగ్ అంతానే కట్ చేసుకోవద్దు. మనకు పైన ఉన్న డ్రెస్సు లైనింగ్ కంటే ఎక్కువ పొడవు ఉంటుంది కాబట్టి ఫస్ట్ అది మార్క్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన మంచిగా ఫోల్డింగ్ సైడు లైనింగ్ ఫోల్డింగ్ ఉన్నది వేసుకొని ఇక్కడ కూడా పిన్స్ పెట్టుకోండి. అయితే ఇంకొకటండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ లైనింగ్ వేసుకోండి, ఫ్రంట్ పార్ట్ లైనింగ్ వేయొద్దు. ఎందుకు అంటే ఫ్రంట్ పార్ట్లో మనము చంక దగ్గర లోతులు తీస్తాం కాబట్టి పొరపాటున కూడా మీరు ఈ కట్స్ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకోండి. పొరపాటున కూడా మీరు ఫ్రంట్ అంటే ముందు భాగం అయితే లైనింగ్ వేయకండి, అర్థమైంది కదా. బ్యాక్ పార్ట్ మాత్రమే వేసుకోండి, బ్యాక్ పార్ట్ లైనింగ్. తర్వాత మనం ఎంత హైట్ ఉందో అంత అయితే కట్ చేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా పైకి గీయండి, అది మెయిన్ క్లాత్ ఉంది కదా దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లోకి వచ్చేసరికి పైకి గీసుకుంటే కుట్టినప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కోసం తీసినాము. ఇప్పుడు ఇంత క్లాత్ మిగిలింది. ఇదే చెప్పిన వాళ్ళ అమ్మాయికి మంచి ఫ్రాక్ కుట్టొచ్చు. తర్వాత దీన్ని ఇలా పిన్స్ తీసేసి ఇదిగోండి, ఇప్పుడు వీటిని కూడా మనము ఇలా front part back part separate చేసుకోవాలి. చేసుకొని ఒకటి ఫ్రంట్ పార్ట్ కోసం ముందు భాగం కోసం, ఒకటి వెనక భాగం కోసం. నేను చెప్పిన కదా, మీరు the main cloth పైన డ్రెస్ మెయిన్ క్లాత్ పైన పెట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ మాత్రమే పెట్టి కట్ చేయండి. ఇలా సపరేట్ సపరేట్గా పెట్టుకోండి. ఇంతేనండి. ఇంకా హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాం కదా, మిగిలిన క్లాత్ ఉంది మనకు హ్యాండ్స్ కోసం ముందే తీసుకున్నాం మనం క్లాత్. దీన్ని ఇలా ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసుకొని మనకు సరిపోదు, ఇంకా ఎంత కావాలనో అంత చూసుకోండి. ఇలా ఇలా రెండు మడతలు చేసి మళ్ళీ ఇంకొక మడత చేస్తే మనకు హ్యాండ్ అనేది ఇలా కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చెప్పినా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా అండి. ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వండి, ఓకేనా? చాలా సింపుల్గా కటింగ్ అయిపోయింది కదా. స్టిచ్చింగ్ అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. తప్పకుండా మీరైతే మీకు నచ్చిన టాప్ తీసుకొని ఇలా సింపుల్గా ఈజీగా కట్ చేసుకోండి, అంతే. Front part, back part, hands, ఇంకా నెక్కులు కూడా జాగ్రత్తగా పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.